Welcome to Aadhya Sree Vlogs. తెలుగుసామెతలు. 11వ సామెత, ఇంటింటికో మట్టిపోయి. దానిని ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. ఏమీ లేకపోయినా ప్రగల్భాలు పలికే వారి గురించి చెప్పే సందర్భంలో ఇలాంటి సామెతలు వాడుతారు. 12వ సామెత, ఢిల్లీకి రాజైన తల్లికి కొడుకే. దానిని ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. అంటే ఎంత ఉన్నత స్థానానికి వెళ్ళినా మన తల్లిదండ్రులను, మన మూలాలను మనకు ఎంత ముఖ్యమైనవో ఈ సామెత తెలియజేస్తుంది. 13వ సామెత, కుండ పగిలిన కుక్క గుణం తెలిస్తే. దానిని ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. ఒక వ్యక్తి తన అసలు స్వభావం బయటపడే సందర్భంలో ఈ సామెతను ఉపయోగిస్తారు. 14వ సామెత, చావు తప్పి కన్ను లొట్టపోయినట్టు. దానిని ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. ఒక పెను ప్రమాదం తప్పి కొంత నష్టంతో బయటపడడం అనే సందర్భంలో ఈ సామెత వాడుతారు. 15వ సామెత, విత్తు చిన్నది విచారం పెద్దది. దానిని ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. చిన్న బాధలు కూడా మనసులో పెద్ద విచారంగా మారడానికి ఈ సందర్భం ఉపయోగిస్తారు. 16వ సామెత, పిల్ల పైలం ముల్లె పైలం. దానిని ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. మన దగ్గర ఉన్నది వేరే వాళ్లకు ఇవ్వవద్దు, కానీ వాళ్ళది మాత్రం మనకు కావాలి అనే సందర్భంలో ఈ సామెత వాడుతారు. 17వ సామెత, ఎక్కినోనిదే గుర్రం ఏలినోనిదే రాజ్యం. దానిని ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. పక్కన వారి గురించి ఆలోచించకుండా ఎవరి స్వార్థం వారే చూసుకోవడం ఈ సందర్భంలో ఈ సామెత వాడుతారు. 18వ సామెత, చుట్టమై వచ్చి దయ్యమై పట్టే. దానిని ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. చుట్టాల పేరుతో వచ్చి వ్యక్తి తర్వాత వారిని నష్టపరిచే విధంగా ప్రవర్తించినప్పుడు ఈ సామెత ఉపయోగిస్తారు. 19వ సామెత, ఉయ్యాలలో బిడ్డను పెట్టి ఊరంతా వెతికినట్లు. దానిని ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. సులభమైన పనిని కష్టంగా చేయటం ఈ సందర్భంలో ఈ సామెత వాడుతారు. 20వ సామెత, ఇంటిలో తిని ఇంటి వాసాలు లెక్క పెట్టినట్లు. దానిని ఏ సందర్భంలో వాడుతారో ఇప్పుడు చెప్తాను. అన్నం పెట్టిన వాడికే నమ్మక ద్రోహం చేస్తే ఈ సందర్భంలో ఈ సామెత వాడుతారు. Thank you your watching. Please subscribe my channel.